విశాఖ జిల్లా గాజువాక దుర్గానగర్లో వెలిసిన గ్రామ దేవత శ్రీ దుర్గా అమ్మవారి దర్శనము, అలాగే హారతి, కుంకుమార్చన.
కామరాజనామ్నస్య యాదనామ్నేస్య ఢిల్లీశ్వరనామ్నేస్య ధనుష్ నామ్నేస్య శ్రీమాన్ గోత్ర మార్కండేయగోత్రస్య లక్ష్మణరామ్నేస్య మంగళామ్నేస్య సహస్రప్రభాయాం క్షేమ.
దుర్గాదేవి ఆలయంలో ప్రతి శుక్రవారం ఆ మహాతల్లి అమ్మలగన్న అమ్మ ఆ దుర్గాదేవికి అభిషేకముతో ప్రారంభించి, అలాగే పన్నెండున్నర పన్నెండున్నర నుంచి ఒంటి గంటన్నర వరకు భక్తుల సహాయ సహకారాలతో అన్న సంరాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అన్న సమారాధన
అలాగే ఈ అన్న సంరాధన కార్యక్రమానికి ఎవరైనా భక్తులు పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, షష్ఠి పూర్తి కానీ ఎటువంటి శుభకార్యాలైనా చేసుకునేవారు మా యొక్క దేవాలయంలో జరుగు ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో భాగస్వాములై అమ్మ యొక్క కృపకి పాత్రలవుతారని మరీ మరీ కోరుకుంటూ, అలాగే నిత్యం ఈ అమ్మవారికి అభిషేకం అనేది ఉంటుంది. అభిషేకంతో పాటు గోత్రనామాలు కూడా ఉంటాయి. ఈ గోత్రనామాలు కూడా ఎవరైనా రాయించుకునేవారు మొదటి పూజలో మీ గోత్రనామాలు చదవడం జరుగుతుంది. అలాగే నెలసరి ఫస్ట్ వారంలో మీకు ప్రసాదము, కుంకుమ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా దేవాలయము దుర్గా ఈ దుర్గాగిరి క్షేత్రం పైన ఒక ఇరవై ఏడు అడుగుల విగ్రహము ఏర్పాటు చేయడానికి మా కమిటీ వారు నిశ్చయించితిరి.
నిర్ణయించారు.
కావున ఈ ఒక్క విగ్రహంలో ఎవరైనా పాల్గొనే పాల్గొనే భక్తులు ఎవరైనా ఉంటే మీరు కూడా సహాయ సహకారాలు అందించి అమ్మ యొక్క ఆశీస్సులు అందుకుంటారని దుర్గాదేవి ఆలయ అభివృద్ధి సంఘం తరపున దుర్గానగరం వాస్తవులుగా నేను వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒకసారి ఏ టీవీలో అండి చూపిస్తాను, మీ ఫోన్లో డైరెక్ట్ లైవ్ వచ్చేది.
వెలిసి ఉన్న దుర్గాదేవి ఆలయంలో ప్రతి శుక్రవారం అమ్మవారి ప్రీతి కొరకు ఏర్పాటు చేసిన అన్న సమారాధన కార్యక్రమానికి భక్తుల సహాయ సహకారాలతో మరి చాలా గొప్పగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి దాతలు ఎవరైనా ముందుకొచ్చి మరి విరాళాలు ఇచ్చి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములై అమ్మ యొక్క కృపకి పాత్రలు అవుతారని మరీ మరీ కోరుచున్నాం. దుర్గా జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై దుర్గా దుర్గా భవానికి దుర్గా భవానికి దుర్గా భవానికి.
పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ మరి మీరు పెట్టుకో, ఎందుకంటే చాలా తక్కువ.